శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మనం నారాయణీయంలోని 43వ దశకం తృణావర్తుడి వధ. దీనికి ముందే మనం భాగవతంలోని ఒక శ్లోకం చెప్పుకుందాం. తలపన్ బ్రాహ్మణులు తములు వారికంటెను వేదవేత్తలు, వేద విధుల కంటే విలసిత వేదార్థ విధులు, వారికంటే సమధిక శాస్త్ర సంశయము మాన్పు మీమాంసకులు, మరి మీమాంసకుల కంటే నిజధర్మ విజ్ఞాన నిపుణులు, అరయ వారి కంటెను సంగవర్జిత చిత్తులు, తగవారి కంటే సద్ధర్మపరులు, ధార్మికుల కంటే ఉత్తమోత్తముడు వినుము మత్సమర్పిత సకల ధర్మ స్వభావ మహిమలు గల్గి ఇతర ధర్మములు విడిచి సమతవర్తించున పుణ్యతముడు ఘనుడు అన్నారు. ఇదే శ్లోకం గీతలో చెప్పారు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని కృష్ణయ్య చెప్పారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు మనం తృణావర్తుని వధ. త్వామే కదా గురుమరుత్పురనాథవోఢుం గాఢాదిరూఢగరిమాణమపారయంతి మాతా నిధాయ శయనే కిమిదం బతేతి ధ్యాయంత్య చేష్టత గృహేషు నివిశిష్ట శంక. నివిశిష్ట శంక అనమాట. స్వామి, ఒకనాడు నీ బాల్యలీలల్ని ప్రదర్శించడం కోసం నీ తల్లి యశోదాదేవి నిన్ను ఎత్తుకోగా ఆమెకి నీవెంతో బరువుగా ఉన్నట్లు కనిపించావు. ఆమె ఏమిటి నా చిన్ని కృష్ణుడు ఇవాళ ఇంత బరువు ఉన్నాడు అని అనుకుంటూ నిన్ను పక్క మీద పడుకోబెట్టి ఆశ్చర్యంగా చూస్తూ తిరిగి తన ఇంటి పనులు చేసుకోసాగింది. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఏదో అక్కడ కారణం ఉండే ఉంటుంది కదా. తావద్విదూరముపకర్ణిత ఘోర ఘోష వ్యాజృంభిపాంసుపటలీ పరిపూరితాస వాత్స్యావపుస్సకిల దైత్యవరశృణావర్తాఖ్యో జహార జనమానసహారిణం త్వాం. అదే సమయంలో ఒక భయంకరమైన శబ్దం చాలా దూరం నుంచి వినిపిస్తోంది. తావద్విదూరముపకర్ణిత ఘోరఘోష అన్నారన్నమాట. అంతలోనే విపరీతంగా దుమ్ము పైకి లేచి అన్ని దిక్కులా వ్యాపించింది. ఆ దుమ్ములో నుంచి వచ్చిన తృణావర్తుడనే రాక్షసుడు భక్తజనుల చిత్తాలను దోచుకునే నిన్ను సుడిగాలిలో బంధించి ఎత్తుకుపోయాడు. జనమానసహారిణం త్వాం అన్నారు. ఉద్దామ పాంసు తిమిరాహృత దృష్టిపాతే ద్రష్టుం కిమప్యకుశలే పశుపాలలోకే హా బాలకస్య కిమితి త్వదుపాంతమాస్తా మాతా భవంతమవిలోక్య మృసుంరురోద. ప్రభు, ఆ భయంకరమైన దుమ్ముకి ఆ ప్రాంతమంతా చీకట్లు కమ్మాయి. అక్కడున్న వారెవ్వరికీ చుట్టుపక్కల ఏమీ కనిపించలేదు. ఇంతలో నీ తల్లి యశోద ఆదుర్దాగా నా చిన్ని తండ్రికి ఏమీ కాలేదు కదా అని అంటూ అక్కడికి వచ్చింది. నీవు పక్క మీద కనపడకపోయేసరికి ఎంతో బాధతో విలపించసాగింది. తావస్సదానవవరోపి చ దీనమూర్తి భావత్కభార పరిధారణలూనవేగ సంకోచమాప తదనుక్షతపాంసు ఘోషే ఘోషే వ్యతాయత భవజ్జననీ నినాద. ఇక నిన్ను సుడిగాలిలో పట్టి ఎత్తుకుపోయిన తృణావర్తుడు ఎంతో బలవంతుడైనప్పటికీ నీ బరువుని ఏమాత్రం మోయలేకపోయాడు. క్రమంగా అతడి వేగం తగ్గిపోవడంతో దిగులుపడి ఎంతో ఆశ్చర్యపోయాడు. ఒక్కసారి ఆ సుడిగాలి హోరు ఆగిపోవడంతో నీ తల్లి యశోదాదేవి ఆ క్రందనలు ఆ గోకులమంతా వినిపించసాగాయి. రోదోపకర్ణనవసాదుపగమ్య గేహం క్రందుస్సనందముఖగోపకులేషు దీన త్వాం దానవస్యఖిలం ముక్తికరం ముముక్షు త్వయ్యప్రముంచతి పపాత వియత్ప్రదేశాత్. నీ తల్లి యశోదాదేవి నువ్వు కనబడగా బిగ్గరగా రోదిస్తుంటే, అంటే కనపడగా, ఆ రోదన విన్ని నందుడు ఇతర గోపాలురంతా ఆమె దగ్గరికి వచ్చి జరిగిన విషయాన్ని తెలుసుకుని వారు కూడా ఏడవడం ప్రారంభించారు. అప్పుడు సకల జీవులకి ముక్తిని ప్రసాదించే నిన్ను వదిలి పారిపోవడానికి ప్రయత్నించాడు తృణావర్తుడు. కానీ నీవు అతన్ని వదిలిపెట్టలేదు. ఒక్కసారిగా తృణావర్తుడు నిన్ను వదిలించుకుని ఆకాశం నుంచి కింద పడ్డాడు. అంటే అంత బలంగా ఆయన్ని కృష్ణయ్య పట్టుకున్నారన్నమాట. అంత రాక్షసుడు, రాక్షసుల బలం ఎంతండి పరమాత్మ ముందు. అంటే నువ్వు కనపడకపోగా అనమాట. అక్కడ ఇక్కడ ప్రింట్ తప్పింది. రోధాకులాస్తదను గోపగణాబహిష్ట పాషాణ పృష్ఠ భువి దేహమతిస్థవిష్టం ప్రక్షంత హంత నిపతంతమముష్య వక్ష చక్షీణమేవ చ భవంతమలం హసంతం.
నీవు అదృశ్యమయ్యావని ఎంతో దుఃఖిస్తున్న నందుడు గోపాలురు ఇంకా అక్కడున్న వారందరికీ ఆ గోకులంలో దూరంగా ఒక పెద్ద బండ మీద దృఢంగా భయంకరంగా ఉన్న ఒక శరీరం పడిపోవటం కనిపించింది. క్రమంగా వారికి కింద పడిపోయిన తృణావర్తుడి శరీరం మీద చిద్విలాసంగా నీవు ఆడుకుంటున్న దృశ్యం కూడా గోచరించింది. అది వక్షస్య క్షీణమేవచ భవంతమలం హసంతం అన్నారు. గ్రావ ప్రపాత పరిపిష్ట గరిష్ట దేహ భ్రష్టాసు దుష్టధనుజోపరి దృష్టహాసం ఆజ్ఞానమంబుజకరేణ భవంతమేత్య గోపాదదుర్గిరి గిరివరాదివనీలరత్నం అన్నారు. కృష్ణార్పణం. ప్రభు, నీ పట్టు నుండి విడిపించుకొని ఆకాశం నుండి కింద పడ్డ తృణాసురుడు అంటే తృణావర్తుడు శరీరం అంతా ముక్కలైపోయి ప్రాణాలు కోల్పోయాడు. నీవా దుష్టరాక్షసుడి శరీరం మీద కూర్చుని నవ్వుతూ కమలాల వంటి నీ మృదువైన చేతులతో అతడి శరీరాన్ని మీద లీలగా ఆడుకుంటున్నావు. ఆ సమయంలో కొండ మీద ప్రకాశిస్తున్న నీలమణిలా నీవు ఉన్న నిన్ను నందుడు అతడి పరివారం అక్కున చేర్చుకున్నారు. తృణావర్తుడు ఎంతలా ఉన్నాడు? కొండంతా ఉన్నాడనమాట. దాని మీద కృష్ణయ్య నీలవర్ణుడు కదా, అందుకని నీలమణిలాగా ప్రకాశిస్తున్నాడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఏకైకమాసు పరిగృహ్య నికామనందం నందాది గోప పరిరబ్ధ విచుంబితాంగం ఆదాతు కామ పరిసంకిత గోపనారీ హస్తాంబుజ ప్రపతితం ప్రణుమో భవంతం. నందుడు ఇంకా అక్కడున్న గోపాలరు ఒక్కొక్కరు వరుసగా నిన్ను తమ గుండెల మీదకి ఎత్తుకుని ఎంతో సంతోషంతో ముద్దులాడసాగారు. అప్పుడే అక్కడికి వచ్చిన గోపికలంతా నిన్ను ఎత్తుకోవాలని భావిస్తుండగా నీవు కూడా నీ చేతుల్ని వారి వైపుకు చాస్తున్నావు. అలాంటి లీలా విలాసాలు ప్రదర్శించిన కృష్ణ, నీకు నా నమస్కారాలు అన్నారు. భూయోపి కిన్ను కృణుమ ప్రణతార్తిహారీ గోవింద ఏవ పరిపాలయతా సుతం న ఇత్యాది మాతర పితృ ప్రముఖైస్తదానీం సంప్రార్థిత స్వదవనాయ విభో త్వమేవ. నిన్ను క్షేమంగా చూశాక సంతృప్తి పడిన నీ తల్లిదండ్రులు ఇక ముందు మన పిల్లవాణ్ణి గండాల బారి నుండి ఎలా రక్షించగలం అని ఆలోచిస్తూ తనని భక్తిగా శరణు వేడుకునే వారి కష్టాల్ని పోగొట్టే ఆ గోవిందుడినే శరణు వేడుకున్నారు. వేడుకుందాం అని భావించి నిన్ను రక్షించుకోవడం కోసం నిన్నే ప్రార్థించారు.
వాతాత్మకం ధనుజమేవ మయి ప్రధున్వన్ వాతోద్భవాన్ మమ గదాన్ కిము నోదునోషి కిం వా కరోమి పునరస్య నిలాలయే స నిశ్శేషరోగశమనం ముహురర్ధయే త్వాం. ఓ గురువాయుపురాధీశ, గాలి రూపంలో వచ్చిన తృణావర్తుణ్ణి నాశనం చేసినట్లు నాకున్న వాతరోగాన్ని ఎందుకు నాశనం చేయటం లేదు? నాకు వేరే దారి లేదు స్వామి, నా సకల రోగాలని నిశ్శేషంగా తొలగించమని నిన్నే ప్రార్థిస్తున్నాను. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తర్వాత దాంట్లో మనం శ్లోకాలు చెప్పుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః.